తీస్మడిలో, ఒకటి పూణేలో, ఒకటి తెలంగాణలో, ఈ లాల్ సింగ్ తాండాలో మాత్రమే. ఈ మూడే మూడు టెంపుల్స్ ఉన్నాయి ఇవి. కనీఫ్నాథ్ నవనాథ్ అని దత్తాత్రేయ శిష్యులు, చాలా గొప్ప భక్తుడు కనీఫ్నాథ్. దానికి మా పూర్వీకులు ఆ దేవుని వెంబడి పోయారు కాబట్టి అదే పరంపర, అదే వంశ పరంపరగా మా దాకా వచ్చింది. గుడి ధర్మకర్తను ఉన్న హరినాయక్ను, పూజారి మెయిన్ థౌరియా నాయక్, మోహన్ సింగ్ నాయక్, హేమలా నాయక్ అండ్ వెంకటేష్ నాయక్, శ్రీకాంత్, మోతిలాల్, వీళ్ళంతా మా ఊరోళ్ళంతా మేము ఒకటే వంశము. బాలరాజ్, బాల్ సింగ్ వీళ్ళంతా మేము ఒకటే వంశస్థులము. ఈ దేవుని ప్రతి సంవత్సరం ఉగాది ముందు రోజు నుంచి 3 డేస్ ఇది జాతరగా ఒక ఉత్సవంగా జరుపుకుంటాము.
ఓకే, పూజారితో మనము ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం.
నా పేరు థావ్రియా నాయక్, లాల్ సింగ్ తాండా. ఎందుకంటే లాల్ సింగ్ ఒక పూజారిగా, ఒక భక్తునిగా కానికనాథ్కు లక్ష్మీబాయి ఆమె గురుదత్త తీసుకున్నది. తీసుకొని ఆమెకు సంతానం లేకపోతే ఆమె భక్తురాలుగా అక్కడ కానికనాథ్కు అక్కడ పూజ చేసింది. పూజ చేసినాక 1 నెల 15 రోజులు ఆమె ఒక గర్భవతిగా కనిపించింది. అప్పుడు ఈ కానికనాథ్ లాల్ సింగ్ అనే మా ఫాదర్ ఆయన పైకి వచ్చిండు. అప్పటి నుంచి ఈ దేవునికి మేము తెలంగాణలో మన తిమ్మాయపల్లి తాండా నుంచి లక్ష్మణ్ బావోజీ ఆయన అంశం నుంచి ఈ దేవుడు ఆయన పేయి మీదకి వచ్చి అక్కడి నుంచి రెగ్యులర్గా పూజలు చేసుకుంటా, పూజలు చేసుకుంటా ఆయన భక్తి నుంచి తీస్మడి అని కానికనాథ్ తీస్మడి. ఆయన గురు, కానికనాథ్ గురు జలంధర్నాథ్, జలంధర్నాథ్ సేవకుడు. ఆయన ఏనుగు చెవులకెళ్ళి జన్మించి ప్రతి భక్తునికి, ప్రతి ఒక్కనికి వాళ్ళకు వాళ్ళ గురించి ఏది చరిత్ర ఏది ఉన్నా, సంతానం లేకున్నా, సంతానం ఉన్నా వాళ్ళకు పోయి వాళ్ళకు తెలుసుకొని రావాలని జలంధర్నాథ్ కానికనాథ్కు లోకానికి పంపించిండు. అప్పుడు జలంధర్నాథ్ పంపించినప్పుడు కానికనాథ్ వచ్చి అందరికీ సేవ, భక్తులకు అందరికీ భక్తి ఇచ్చి వాళ్ళ ఎంట ఉండి వాళ్ళకు ముంగల దారి చూపించిండు. లాల్ సింగ్ అప్పుడు లాల్ సింగ్ కూడా అదే నడక నుంచి వచ్చి ఆయన ఉన్నన్ని రోజులు ఒక చిన్న గోపురం ఉండే, గోపురం ఉంటే అది కూల తీసేసినాము. తీసేసి హరినాయక్ ఆయన ఎక్కడెక్కడ చందా చేసిండో, ఎక్కడెక్కడ ఏం చేసిండో ఆయన ప్రతిష్టంగా ఆయన కట్టించిండు ఆ దేవాలయం. మేము ఏం పూజారిగా ఉన్నా ఇక్కడ, ఎందుకంటే అంశం మా తండ్రి గురించి వంశపరంగా నేను ఉన్నాను. కానీ ఇవాళ నన్ను తప్పించి వాళ్ళు పోతలేరు, చేస్తలేరు. ఇది అమాస రోజు, ఉగాది అమాస రోజు మేము ఇక్కడ ఇది ఊరేగింపుతో మేము జాతర చేసుకొని ప్రతి ఒక్కరికి భక్తునికి, వచ్చిన భక్తునికి కూడా వాళ్ళు ఏది అయినా కోరుకున్న కోరికలు తీర్చేటట్ల ఈ కానికనాథ్ ఉన్నాడు. దాని వెంట వెంకటేశ్వర్ల స్వామి మన మల్లికార్జున స్వామి వాళ్ళు ఉన్నారు. కాబట్టి అప్పుడు దత్తాత్రేయ స్వామి వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళకు సేవ తక్కువ ఉంది, కానికనాథ్కు సేవ ఎక్కువ ఉంది. మేము చేసింది మా నాయన ఎట్లా చేసుకుంటూ వచ్చిండో అదే ప్రకారం మేము పోతున్నాము. ఇప్పటికైనా కానీ మేము వెంటకు పోము. నమస్తే.
ధన్యవాదాలు. ఇంకెవరన్నా? ఇక్కడ తొలి అమావాస్య రోజు ఉగాది రేపనంగా ఇక్కడ కనీబ్ మహారాజు ఆలయ ప్రాంగణంలో ఇక్కడ జాతర ఉత్సవాలు జరుగుతాయి. కాబట్టి ఇక్కడ మహిళలని ఇక్కడ జాతర ఉత్సవాల గురించి అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. ఓకే.
ఉగాది అయినాక, ఉగాది ముందు రోజు మేము జాతర చేస్తాము. ఈ అమాస రోజు మేము ఇది ఏమో రంగ్ పంచమికు అక్కడ పోతాం కనయ్యకు. అక్కడ దేవుని దగ్గర పోయి మొక్కి వచ్చి 15 రోజులు కఠినం కఠినం నీళ్ళ నుంచి తిని కఠినం ఉంటాము. ఇప్పుడు ఇయ్యాల నుంచి సరువు చేస్తే 3 రోజులు పూజలు అవుతుంది. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి, నా పెళ్ళైనప్పుడు సంది ఇదే తరీకు ఉంది. మా మామ ఉన్న నాకు తెచ్చినప్పుడు సంది చూస్తున్నా నేను, నేను చేస్తున్నా ఇది. ఈ మొత్తం దేవాలయం సేవ మొత్తం నేనే చేస్తున్నా. నా పేరు సాలిబాయి, లాల్సింగ్ తండా. నేను ఈ దేవాలయం సేవ చేస్తున్నా. మా మరిది కట్టించిండు, మేము కట్టించినాము, నేను చేస్తున్నా. ఈ పూజలు నడిపియాలి అంటే మా చేతిలోనే. ఎట్లా నడిపియాలి, ఎట్లా సాద్దారి చేయాలి, దేవునికి ఎట్లా మొక్కాలి, ఏం టెంకాయ కొట్టాలి, ఏం ఉద్బత్తి ముట్టాలి, మేము చేస్తున్నాం సార్. మేము మంచిగా చేసుకుంటున్నాం జాతర. రేపటి నుంచి పెద్ద హోములు ఉంటది రేపు. రేపు హోమం అయినాక మేము అందరికీ, జాతర అయినాక అప్పుడు మాకు మొత్తం ఖుల్ల అవుతుంది. అప్పుడు దాకా మేము చేసుకుంటూనే ఉంటాము. పబ్లిక్ మొత్తం మా సేవలనే ఉంటారు.
ఉగాది ముందు రోజు అమాస నాడు మేము ఒక 5 రోజుల ముందే కానిఫనాథ్ మడికని వెళ్ళి అక్కడ నుంచి వాటర్ తెస్తాము. వాటర్ తెచ్చి కానిఫనాథ్ మహారాజ్కి అభిషేకం చేస్తాము. తర్వాత అంత ఉత్సాహాలు అన్నీ జరిగి రేపు మంచి పెద్ద హోమం జరుగుతుంది. అన్ని రోజులు మేము ఒకళ్ళింటిది తినడాలా లేకుంటే ఒక ఇంటికి పోవడాలా అట్లాంటివి కాకుండా ఆడపడుచులకు, అందరి చుట్టాలకి అందరిని ఇక్కడే పిలిపించుకొని ఇక్కడే గుడికాడే వంట చేసుకొని అందరం మేము కలిసి మంచిగా ఇక్కడే కలిసి మంచిగా ఉత్సాహంగా ఆడుతూ పాడుతూ డ్యాన్సులు అన్ని పాటలు అన్ని పాడుకుంటా మేము ఇక్కడే ఎంజాయ్ చేస్తాము. మళ్ళీ ఇంకొకటి, ఈ రోజు నైట్ అందరి ఇంటి నుంచి కిలోంబావు కిలోంబావు బియ్యం తెచ్చి ఆ తీయటి పూజ, అది ఎవరికి తెలియకుండా చేసే పూజ అది. ఆ పూజ చేపిస్తే ఇంకా చాలా మంచిది. ఎవరిది నరదిష్టి అనేది ఉండకుండా అంత మంచిగా జరుగుతుంది. ఇప్పటికైతే కానిఫనాథ్ మహారాజ్ మాకు చాలా బాగా చూసుకుంటున్నాడు. ఇంకా బాగా చూసుకోవాలని కోరుకుంటూ.
అందరికీ నమస్కారము. ఇది టెంపుల్ కానిఫ్నాథ్ మహారాజ్ది. ఇక్కడ ఇది ఊరు లాల్ సింగ్ తండా, వికారాబాద్ మండల్, డిస్ట్రిక్ట్ కూడా వికారాబాదే. ఏంటంటే మా తాతగారు ముత్తాత దగ్గర నుంచి ఇది నడుస్తూ వస్తున్న ఆచారము. ప్రతి ఇయర్ కూడా, ప్రతి ఇయర్ ఇలానే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఉత్సవాలు 3 డేస్ ఉంటుంది ఉత్సవాలు. మొదటి రోజు ఏంటంటే దేవుని ఊరేగింపు ఉంటుంది. దేవుని ఊరేగింపు ఫస్ట్ డే. ఆ రోజు ఉత్సవాలు ఎక్కువ ఉంటాయి. అందరూ దేవుని ఊరేగింపులో అందరూ డాన్సులు అది ఇది చేస్తూ లేడీస్ అంతా చాలా ఉత్సాహంగా ఉంటారు. రెండవ రోజు ఏంటంటే హోమం. రెండవ రోజు దేవునికి హోమం ఉంటుంది. రేపు ఎర్లీ మార్నింగ్ 4 ఓ క్లాక్కి ప్రతి ఇంటి నుంచి కిలోంబావు, 1 కేజీ పావు అంత బియ్యం అంతా తెచ్చి కలెక్ట్ చేసి ఎర్లీ మార్నింగ్ ఏంటంటే ఇక్కడ స్వీట్ చేస్తారు దేవునికి. అది ఎవరికి తెలియకుండా చేస్తారు. అదొక ఆచారము, పురాణాల నుంచి వస్తున్న ఆచారం ఇది. 4:30, 5 ఓ క్లాక్ అట్లా జరుగుతుంది. ఇంకా థర్డ్ డే ఏంటంటే ఇక్కడ దేవుని దగ్గర పూజలు కార్యక్రమాలు ఉంటాయి.
హలో ఆల్, నా పేరు మనీషా. యాక్చువల్లీ ఈ టెంపుల్ వచ్చేసి చాలా చిన్నగా ఉండిండే మేము చిన్నగా ఉన్నప్పుడు. నాకు అంత గుర్తులేదు కానీ తర్వాత మా డాడీ డ్రీమ్ వచ్చేసి ఆయన ఇక్కడ కట్టించాలి అనేసి ఒక అనుకున్నారు. తర్వాత అందరూ, ఏమంటారు, యూనిటీగా ముందుకొచ్చి ఈ టెంపుల్ అనేది ఒక 3 ఇయర్స్ కన్స్ట్రక్షన్లో అయితే ఉండింది. కంప్లీట్గా కన్స్ట్రక్షన్ అయ్యి ఫస్ట్ ఇయర్ వచ్చేసి మొత్తం అందరం విలేజ్ అంతా కలిసి అక్కడ కానిఫ్నాథ్ మహారాజ్ టెంపుల్ మహారాష్ట్రలో మడి అని ఉంటుంది, అక్కడికి వెళ్ళేసి విజిట్ అయ్యి కంప్లీట్గా అక్కడ రివర్లో స్నానం కానీ మళ్ళీ టెంపుల్లో దర్శనము ఎవ్రీథింగ్ A to Z హ్యాపీగా కంప్లీట్ చేసుకొని అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చి అక్కడ నుంచి అక్కడ మనకి ఈరోజు మీరు చూసుంటే విజువల్స్, హార్స్ది ఊరేగింపు జరిగింది ఫ్లాగ్స్ పట్టుకొని. Same as it is మనకు అక్కడ మడిలో కూడా అలానే జరుగుతుంది. సో అదే వచ్చేసి మనం ఇక్కడ కూడా ఫాలో అవుతున్నాం. ప్రతి year same as it is చేసుకుంటున్నాం. కానిఫ్నాథ్ మహారాజ్ బ్లెస్సింగ్స్ అందరి మీద ఉన్నాయి. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ మా లాల్ సింగ్ తాండా గురించి ఏంటంటే, ఇట్లాంటి రిచువల్స్ ఎక్కడ క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నట్టయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే బంజారా వాళ్ళు చాలా మారిపోతున్నారు. మనలాగా ఈ కల్చర్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తుంది నేను చూసేదైతే మా విలేజ్లోనే. ఇంకెక్కడ ఇంత క్యారీ ఫార్వర్డ్ అవుతున్నట్టు నేనైతే చూడట్లేదు. Thank you. महाराज की जय। बोलो कानिफनाथ महाराज की जय। बोलो कानिफनाथ महाराज की।